Welcome to my channel The Divine Connection with Shiva and Krishna. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. విఠల విఠల పాండురంగ, జై హరి విఠల పాండురంగ. దాసరేంద్ర పురందర దాసరాయ అంటే దాసభక్తుల్లో పురందరదాసు శ్రేష్ఠుడు అని గురువు వ్యాసతీర్థుల వారి ప్రశంస అందుకున్న భక్త శిఖామణి పురందరదాసు. కర్ణాటక సంగీతానికి ఆద్యుడు, కర్ణాటక సంగీత పితామహ అని పురందరదాసుని గౌరవంగా సంబోధిస్తూ ఉంటారు. ఆయనను సాక్షాత్తు నారద మహర్షి అవతారంగా భావిస్తారు. అలాంటి పురందరదాసు చరిత్రని ఈరోజు మనం తెలుసుకుందాం. 1484లో హంపీ నగరానికి దగ్గర గల పురందర్గఢ్ అనే గ్రామంలో ఒక సంపన్న మధ్వ బ్రాహ్మణ కుటుంబంలో వజ్రాల వ్యాపారి అయిన వరదప్ప నాయక్ మరియు కమలాంబ దంపతులకు జన్మించాడు ఈ పురందరదాసు. వారు తిరుమల వెంకటేశ్వర స్వామి భక్తులు కావటం వల్ల వారి ఏకైక సంతానానికి శ్రీనివాస అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. తగిన వయసు రాగానే ఉపనయన సంస్కారాలు జరిగిన తరువాత మంచి గురువుల దగ్గర వారి సాంప్రదాయాలకు అనుగుణమైన విద్యతో పాటు కన్నడ, సంస్కృతం మరియు సంగీతంలో కూడా మంచి ప్రావీణ్యాన్ని సంపాదించుకున్నాడు. యుక్త వయసు రాగానే సకల సద్గుణ రాశి అయిన సరస్వతీబాయినిచ్చి పెళ్లి చేశారు. కొత్తగా పెళ్ళైన తన భార్యకు ఏదైనా కానుక ఇవ్వాలి అనిపించి ఇప్పటి వరకు ఎవ్వరి దగ్గర లేనటువంటి ఒక వజ్రంతో ముక్కెర చేయించి కానుకగా ఇచ్చాడు. ఇవ్వటమైతే ఇచ్చాడు గాని తనకున్న పిసినారితనంతో అతని దృష్టంతా ఆ ముక్కెరపైనే ఉండేది. కొంతకాలం తరువాత వారి తల్లిదండ్రులు స్వర్గస్థులయ్యారు. వారసత్వంగా వచ్చిన వ్యాపారాన్ని చూసుకుంటూ తనకున్న నైపుణ్యంతో ఎంతగానో అభివృద్ధి చేసి అనతి కాలంలోనే అపారమైన ధనాన్ని సంపాదించి నవకోటి నారాయణ అని పేరు కూడా తెచ్చుకున్నాడు. జన్మతః ఆధ్యాత్మిక చింతన అన్నదే లేని ఈ శ్రీనివాసుడు ఇంకా పరమ కృష్ణ భక్తునిగా పురందర దాసుగా మారే సమయం ఆసన్నమవ్వగానే పాండురంగడు ఒక లీల చెయ్యాలని సంకల్పించుకున్నాడు. దానికోసం పాండురంగడు ఒక పేద బ్రాహ్మణుడి రూపాన్ని ధరించి చిన్న పిల్లవాడిని వెంట పెట్టుకుని శ్రీనివాసుని యొక్క వజ్రాల దుకాణానికి చేరుకున్నాడు. అక్కడ శ్రీనివాసునితో, నాయనా, నేను ఒక పేద బ్రాహ్మణుడను. నా పిల్లవాడికి ఉపనయన సంస్కారం జరిపించటానికి నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. అందరూ మిమ్మల్ని నవకోటి నారాయణ అని పిలుస్తారు కదా, మీ సహాయాన్ని అర్థిస్తూ మీ దగ్గరికి వచ్చాను అని దీనంగా ప్రాధేయపడ్డాడు. దానికి పరమ పిసినారైన శ్రీనివాసుడు, నేనిప్పుడు పనిలో ఉన్నాను, రేపురా చూస్తాను అని చెప్పి పంపించాడు. సరే అని పిల్లవాడిని తీసుకుని వెళ్ళి మరుసటి రోజు మళ్లీ దుకాణం ముందు నిలబడ్డాడు.
ఈసారి కూడా ఆ బ్రాహ్మణుడికి ఏమీ ఇవ్వకుండానే మళ్ళీ ఇంకొక వంక పెట్టి పంపించాడు శ్రీనివాసుడు. ఈ విధంగా రేపు మాపు అని అంటూ పాపం ఆ బ్రాహ్మణుణ్ణి 6 నెలల పాటు తన చుట్టూ తిప్పించుకున్నాడు. అయినా సరే ఆ బ్రాహ్మణుడు మాత్రం పట్టువదలని విక్రమార్కుడిలా మళ్ళీ ఆ శ్రీనివాసుని దగ్గరికే వస్తున్నాడు. దానికి విసుగు చెందిన శ్రీనివాసుడు, ఈ ఊరిలో ఇతనికి నేను తప్ప ఇంకెవరూ దొరకలేదా ఏంటి? ఏదైనా ఇస్తే తప్ప ఇంక నన్ను వదిలేలా లేడు అని మనసులో అనుకుని తన దుకాణంలో ఉన్న కొన్ని చెల్లని నాణాలను ఆ బ్రాహ్మణుడి చేతిలో పెట్టి, ఇవి తీసుకుని ఇంక ఎప్పుడు ఇక్కడికి రాకు అని చెప్పి పంపించాడు. దానికి ఆ బ్రాహ్మణుడి రూపంలో ఉన్న పాండురంగడు అతని పిసినారితనానికి నవ్వుకుంటూ ఆ చెల్లని నాణాలను తీసుకుని నేరుగా శ్రీనివాస్ నాయక్ ఇంటికే వెళ్ళి అతని భార్య సరస్వతిని కలిసి ఆమెతో, అమ్మా, నా పిల్లవాడికి ఉపనయన సంస్కారం చెయ్యాలి, నీ భర్త నాకు సహాయం చేస్తాను అని చెప్పి 6 నెలలుగా తన చుట్టూ తిప్పుకుని చివరికి ఇప్పుడు ఈ చెల్లని నాణాలను ఇచ్చి పంపించాడు. వీటిని నేను ఏమి చేసుకోవాలి తల్లి? నువ్వైనా నాకు ఏదైనా సహాయం చేసి పుణ్యం కట్టుకో అమ్మా అని అర్థించాడు. తన భర్త చేసిన పనికి చింతిస్తూ జరిగిన తప్పిదాన్ని ఎలాగైనా సరిదిద్దాలి అని నిర్ణయించుకుని ఇంటికి వచ్చిన బ్రాహ్మణుడిని రిక్త హస్తాలతో పంపించటం ఇష్టం లేక వచ్చినవాడు స్వయంగా పాండురంగడే అని తెలియకపోయినా తన భర్త తనకిచ్చిన ముక్కెరని ఆ బ్రాహ్మణుడికి దానంగా ఇచ్చి పంపించింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు సంతోషంగా ఆ ముక్కెరను తీసుకుని దానిని అమ్మాలని నేరుగా శ్రీనివాస్ గారి దుకాణానికే వెళ్ళాడు. ఆ బ్రాహ్మణుడిని తన దుకాణం వైపు రావటం చూసిన శ్రీనివాసుడు, మళ్ళీ ఎందుకు వచ్చావు అని కోపంగా అతనితో అన్నాడు. అప్పుడు అతను, అయ్యా, నేను భిక్ష కోసం రాలేదు, నా దగ్గర ఒక వస్తువు ఉంది, దానిని నీ దగ్గర అమ్మటానికి వచ్చాను అని అన్నాడు. దానికి శ్రీనివాసుడు, ఒక వజ్రాల వ్యాపారి దగ్గర నువ్వు అమ్మగలిగే వస్తువు ఏముంటుంది? ఇదేమైనా ఇనుప సామానం అమ్మే దుకాణంలా కనపడుతుందా నీకు అని కసురుకున్నాడు. అప్పుడు అతను తన దగ్గర ఉన్న ముక్కెరను చూపిస్తూ, దీనిని అమ్మటానికి వచ్చానయ్యా, దీనికి తగిన మూల్యాన్ని మీరే నిర్ణయించి నాకు ఇప్పించండి అయ్యా అని దానిని శ్రీనివాసుని చేతికి ఇచ్చాడు. చూడగానే అది తన భార్య ముక్కెరగా గుర్తించి, ఇది నీకెక్కడిది, నిజం చెప్పు అని గద్దించి అడిగాడు. అప్పుడు అతను ఎంతో అమాయకంగా, అయ్యా, ఇది నాదే, మా పూర్వీకుల నుండి నాకు వచ్చింది, ఈరోజు అవసరానికి అమ్ముకుంటున్నాను అని బాధపడుతూ అన్నాడు. అసలు నిజమేంటో తేల్చుకోవాలి అని చెప్పి అతనితో, సరే నువ్విక్కడే ఉండు, నాకొక చిన్న పని ఉంది, నేను ఇప్పుడే వస్తాను, వచ్చిన తర్వాత దీని విలువ ఎంతో చూసి చెప్తాను అని ఆ బ్రాహ్మణుడి కళ్ళ ముందే ఆ ముక్కెరని ఒక తిజోరీలో జాగ్రత్తగా భద్రపరిచి హడావిడిగా ఇంటికి వెళ్ళాడు.
సమయం కాని సమయంలో భర్త ఇంటికి రావటం చూసి సరస్వతికి కాళ్ల కింద భూమి కంపించినట్టయింది. అతను ఏమీ మాట్లాడకుండా వస్తూ వస్తూనే తన భార్య ముఖానికి ముక్కెర ఉందా లేదా అని చూసే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ సరస్వతి మాత్రం ముక్కెర ఉన్న వైపు తన భర్తకి కనపడకుండా, తన ముఖాన్ని పూర్తిగా చూపించకుండా తప్పించుకుని తిరుగుతుంది. తన భార్య యొక్క ఈ ప్రవర్తనకు అతని అనుమానం రెట్టింపయ్యింది. ఇంకా ఆగలేక, సరస్వతి, నీ ముఖాన్ని సరిగ్గా నాకు చూపించు అని బలవంతంగా తన భార్య ముఖాన్ని చూశాడు. తను అనుమానించినట్టే తన భార్య ముక్కుకి ముక్కెర లేదు. అంటే ఆ బ్రాహ్మణుడి దగ్గర ఉన్నది తన భార్య ముక్కెరే అని అర్థమయ్యి, నీ ముక్కెర ఏది సరస్వతి అని గద్దించి అడిగాడు. భర్త కళ్ళల్లో ఆ కోపాన్ని చూసి బెదిరిపోయి, ఆ ముక్కెరని ఒక బ్రాహ్మణుడికి దానంగా ఇచ్చేశాను అని అంటే ఏమి అంటారో అని భయపడి, జారి పడిపోయినట్టు ఉందండి, ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుంది చూస్తాను అని సమాధానపరచటానికి ప్రయత్నించింది. దానికతను, సరే నేనిక్కడే ఉంటాను, వెళ్ళి ముక్కెరని వెతికి తీసుకొచ్చి నాకు చూపించు, అది చూసిన తర్వాతే నేను దుకాణానికి వెళ్తాను అని భీష్మించుకుని కూర్చున్నాడు. ఇంకా ఇప్పుడు ఏమి చెయ్యాలో అర్థం కాక భయంతో వణికిపోతూ లోపలికి వెళ్ళి, ఏ పాండురంగా, లేని ముక్కెరని ఎక్కడి నుంచి తీసుకొచ్చేది స్వామి, ఇంకా నాకు మరణమే శరణ్యము అని భావించి పాలల్లో విషం కలుపుకుని తాగుదాము అని పాత్రని నోటికాడ పెట్టుకోగానే ఆశ్చర్యం, ఆ పాత్రలో దగదగాయమానంగా మెరుస్తూ ముక్కెర కనిపించింది. అది చూసి ఆశ్చర్యపోయింది సరస్వతి. తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. ఆ స్వామి అనుగ్రహానికి ఆమె హృదయం కృతజ్ఞతతో నిండిపోయింది. వెంటనే ఆ ముక్కెరను తీసుకెళ్లి తన భర్తకిచ్చింది. అది చూడగానే నవకోటి నారాయణుడికి పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టయింది. హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుని తిరిగి తన దుకాణానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి చూసేసరికి అక్కడ బ్రాహ్మణుడు లేడు. ఎక్కడికి వెళ్ళాడో తెలియలేదు. వెంటనే తన తిజోరీని తెరిచి చూశాడు. ఆశ్చర్యం, అక్కడ ముక్కెర లేదు. వేసిన తాళమా వేసినట్టే ఉంది. అంతా అయోమయంగా అనిపిస్తుంది. అసలేమి జరుగుతుందో అర్థం కాక మళ్ళీ ఇంటికి వెళ్ళి అసలేమి జరిగిందో చెప్పమని తన భార్యని గట్టిగా అడిగాడు. ఏదీ దాయకుండా అంతా పూసగుచ్చినట్టు చెప్పింది సరస్వతి. అది విన్న శ్రీనివాసునికి తన దగ్గరికి భిక్షను అర్థిస్తూ ఒక పేద బ్రాహ్మణుడి వేషంలో వచ్చినవాడు మరెవరో కాదు, స్వయంగా ఆ పాండురంగడే అని అర్థమయ్యి మనసు పులకించిపోయింది. ఒక్క క్షణం గత 6 నెలల్లో జరిగిందంతా గుర్తుకొచ్చి నీళ్లు నిండిన కళ్ళతో కుప్పకూలిపోయాడు. ఇప్పటి వరకు ధన సంపాదనే ధ్యేయంగా బతికిన శ్రీనివాసునికి తాను ఆ పేద బ్రాహ్మణుడితో ప్రవర్తించిన తీరు తలుచుకోగానే తన మీద తనకే అసహ్యం వేసింది.
అజ్ఞానంతో కళ్ళు మూసుకుపోయి స్వయంగా ఆ పాండురంగడే తన ఎదుట ఉన్నా గుర్తించలేకపోవటమే కాకుండా ఆ స్వామిని ఎంతగానో కష్టపెట్టినందుకు పశ్చాత్తాపంతో క్షణకాలం కూడా ఆలోచించకుండా తక్షణమే తన సమస్త సంపదలను పేదలకి దానం చేసేశాడు. మరుక్షణమే భార్యా పిల్లలతో కట్టుబట్టలతో మిగిలాడు. 30 ఏళ్లకే నవకోటి నారాయణుడు కాస్త నారాయణుడి పరమ భక్తునిగా మారిపోయాడు. శ్రీహరిదాసుడై పాండురంగ సేవకి అంకితమైపోయాడు. ఈశ్వరలీల ఏమని చెప్పేది చెప్పండి. అటు పిమ్మట భార్యాపిల్లలను తీసుకుని pandharpur చేరుకుని భిక్షాటన చేస్తూ పాండురంగడి సేవలో ఎన్నో కీర్తనలు పాడుతూ 12 సంవత్సరాలు గడిపాడు. ఒకప్పుడు బ్రాహ్మణుడి రూపంలో వచ్చిన ఆ పాండురంగణ్ణి మళ్ళీ తనివి తీరా దర్శించుకోవాలి అన్న కోరిక మాత్రం తీరటం లేదు. ఆ స్వామి తనను ఎందుకు అనుగ్రహించటం లేదో అర్థం కాక తీవ్ర వేదనకు గురి అయ్యాడు. ఆ తరుణంలో ఒకరోజు స్వప్నంలో అతనికి పాండురంగడు ప్రత్యక్షమై, నాయనా శ్రీనివాస, గురుకృపలేనిదే ఆత్మజ్ఞానం కలగదు. నీవు తక్షణమే హంపిలోని వ్యాసరాయుల వారిని ఆశ్రయించు అని పలికి అదృశ్యమయ్యారు. వెంటనే శ్రీనివాసుడు హంపికి వెళ్ళి మధ్వ సాంప్రదాయ ఆచార్యుడైన వ్యాసరాయుల వారిని దర్శించి శరణు వేడుకున్నాడు. వ్యాసరాయుల వారు అతనిని చూస్తూనే, రానాయనా, నీకోసమే ఎదురు చూస్తున్నాను శ్రీనివాస అని ప్రేమతో దగ్గరికి తీసుకున్నారు. శిష్యునిగా స్వీకరించి మంత్రోపదేశం చేసి పురందరదాస అన్న నామాన్ని అనుగ్రహించారు. ఆ క్షణం నుండి పురందరదాసు గురువుని సేవిస్తూ ఆత్మజ్ఞానాన్ని పొందాడు. తన చివరి దశలో హంపికి చేరుకుని ఒక మండపంలోనే ఉంటూ తన శేష జీవితాన్ని పాండురంగడి సన్నిధిలోనే గడిపాడు. గురుకృపతో 4,75,000 కీర్తనలు పాడి ఆ పాండురంగడికి అంకితం చేశాడు. అంతిమంలో పాండురంగడిలోనే ఐక్యమయ్యి తరించాడు పురందరదాసు. ఇదే పాండురంగడి పరమ భక్తుడైన పురందరదాసు యొక్క దివ్య చరిత్ర. ఆ పాండురంగ విఠలుని దివ్య చరణాలకు నన్ను నేనే సంపూర్ణంగా సమర్పించుకుంటూ విఠల విఠల పాండురంగ జై హరి విఠల పాండురంగ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి. Thanks for watching. Please do like, share and subscribe. నా తదుపరి వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం మర్చిపోకండి. ఇంకొక దివ్యమైన భగవద్భక్తుల కథలతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. కృష్ణ సఖి.